హాయ్ అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods.
ఈరోజు మన వీడియోలో ఉల్లాకుతో ములక్కాడ టమాటా కర్రీని ఎలా చేయాలో చూద్దాం. ఇలా ఉల్లాకుతో కర్రీ చేసినట్లయితే మంచి టేస్ట్ వస్తుంది. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. లేట్ చేయకుండా ఈ కర్రీ ప్రాసెస్ ఎలానో చూద్దాం. స్టవ్ పై కడాయి పెట్టుకొని 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 4-5 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి కాస్త ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న 1 కప్పు వరకు ఉల్లాకులను వేసుకోవాలి. తర్వాత అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇలా అంతా ఓసారి కలుపుకొని 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయిన తర్వాత అర స్పూన్ పసుపు వేసుకొని అంతా ఓసారి కలుపుకోవాలి. తర్వాత ములక్కాడ ముక్కలు వేసుకోవాలి. వీటిని ఇలా కలుపుకొని 2-3 నిమిషాలు మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమాటాలను వేసుకోవాలి. వీటన్నింటినీ ఇలా కలుపుకోవాలి. టమాటాలు ఇలా ఉడుకుతున్నప్పుడు 1 స్పూన్ కారం, 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇలా అంతా ఓసారి కలుపుకోవాలి. ఇందులోకి ఎక్స్ట్రా వాటర్ వేయాల్సిన అవసరం లేదు. టమాటాల్లో ఉండే వాటర్తోనే కర్రీ మెత్తగా ఉడుకుతుంది.
ఇలా మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ 10 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఉల్లాకు ములక్కాడ టమాటా కర్రీ రెడీ అయినట్లే. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.